హవి, ఈరోజు మనం juice చేసుకుందామా? ఏం juice చేసుకుందాం చెప్పు. ఏంటేంటియో చెప్పు. యాపిల్, క్యారెట్, beetroot మూడు కలిపి juice చేద్దామా చెప్పు వాళ్ళకి.
Carrot, beetroot.
చాలా మంచిది, తినండి.
అమ్మ తీసుకుంటా.
సో ఈ జార్ కొని చాలా రోజులైంది. సో దీన్ని వాడటం కోసం ఇప్పుడు juice చేస్తున్నా.
అమ్మ బాల
బాగాలేదా? ఇది ఇచ్చే అయితే నాకు.
నేను తీసుకుంటా.
ఇప్పుడు మనము జ్యూస్కి క్యారెట్, బీట్రూట్, యాపిల్స్ అయితే చిన్నగా ఇట్లాగా చెక్కు తీసేసి మిక్సీ పట్టాం కదా తల్లి.
నేను తిన్నా.
మా అబ్బాయి క్యారెట్లు తినేశాడు, నేను కట్ చేసేటప్పుడు అది చెప్తున్నాడు మీకు. ఏది పొట్టలో ఉంచుకోవడాన్ని చెప్పేస్తాడు హవి బాబు కదా.
కదా మా వాళ్ళు తాగుతా.
అది తాగుదు బాబు. మనం ఇప్పుడు juice చేసేసి మళ్ళీ చూపిద్దాం వాళ్ళకి, ఓకేనా? బాయ్.